ప్రభు పేరిట మీకందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. నిత్య జీవపు మాటలు వింటున్న మీకందరికీ నా ధన్యవాదాలు. ప్రతిరోజు ఈ మాటలు విని బలపడుతున్నాను నమ్ముచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని కృపకు మీరందరూ కూడా పాత్రులని ఎంచుచు దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. నేను హైందవ కుటుంబం నుండి వచ్చానని మీకు మొదటి వీడియోలో తెలియజేశాను. రెండో వీడియో చేయడానికి దేవుడు కృపనిచ్చాడు. అందరిని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. నేను బెంగళూరు పట్టణమునకు వెళ్ళిన తర్వాత బెంగళూరు పట్టణము కొత్త వాతావరణం, కొత్త అలవాట్లు, కొత్త ఫ్రెండ్స్, కొత్త రకము, కొత్త అలవాట్లు బెంగళూరు పట్టణంలో నేను అలవర్చుకున్నాను. అలవర్చుకున్న తర్వాత ఆ నేపథ్యంలో సినీ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు నాకు కొంతమంది స్నేహితులు అయ్యారు. నేను వారికి స్నేహితుడిగా ఉన్నాను. వారి మధ్య నేను సంచరించాను. అక్కడ నేను పెద్దగా పనిచేయలేదు, కానీ పని చేయకపోయినా వారితో స్నేహము కలిగి వారితో కూడా తిరగడము, వారితో కూడా ఆ పరిపూర్ణంగా చెడు ఆ అలవాట్లకు లేక చెడు ఆ పనులకు, అనగా త్రాగుడు విపరీతంగా నాలో ఉండేది. ఎంత త్రాగుడు అంటే అది చెప్పసఖ్యము కానంతగా త్రాగుడు నాలో ఉండేది. ఎందుకనంటే ఈ రోజుల్లో ఆయా వ్యక్తులు రోడ్డు మీద పడినప్పుడు జాలి వేస్తుంది నాకు. ఒకనొక కాలమున నేను కూడా అంటే రోడ్డు మీద పడలేదు, కానీ దేవుడు ఆ స్థితికి తీసుకెళ్ళలేదు. కానీ నేను త్రాగిన ఇంటి నుంచి బయటకు వచ్చే, రూమ్ నుంచి బయటకు వచ్చే వ్యక్తినే కాదు. అలాగూ 24 గంటలు త్రాగుడుకు బానిసైన నేను ప్రభు కృపను బట్టి, దేవుని మహా కనికరాన్ని బట్టి దైవ సేవకుడు నా యొద్దకు పంపబడ్డాడు. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన నా దగ్గరికి పంపించాడు. ఆయన నిత్య జీవపు మాటలు అనగా రక్షణ సువార్తను ఆయన నాకు తెలియజేసిన తర్వాత, రక్షణ సువార్త నేను అంగీకరించిన తర్వాత సినీ ఫీల్డ్లో ఉన్న ఆ పాపము లేక మనుషులు కలిగి ఉన్న ఈ పాపమును నేను కనుగొన్నాను. నేను పాపంలో ఉన్నానని నాకు అర్థమైంది. నేను ఎంతగా చెడు ఉన్నానో నాకు అర్థమైంది. నేను ఎంతగా పాపంలో పడి దేవునికి ఎంత దూరమై ఉన్నాను, నా కుటుంబానికి ఎంత నేను వ్యతిరేకంగా ఉన్నాను, నా కుటుంబ పరిస్థితులు ఎందుకు చిన్నాభిన్నమైపోయిందో, నా కుటుంబ పరిస్థితులు ఎందుకు అంత దరిద్రానికి ఈడ్చుకొని పోయిందో అటు తర్వాత నాకు అర్థమైంది. ప్రియదేవుని సంగమా, అటు తర్వాత ప్రభు సువార్త విన్న తర్వాత సినీ ఫీల్డ్లో నుండి బయటకు రావడానికి దేవుడు కృప చూపించాడు. అనగా సినీ ఫీల్డ్ పని ఎక్కువ చేయలేదు, కానీ స్నేహితులు ఎక్కువగా ఉన్నారు.
వాళ్ళతో పాటు వెళ్ళడం, వాళ్ళతో పాటు తినడం, వాళ్ళతో పాటు తాగడం, వాళ్ళతో పాటు తిరగడం అది అలవాటుగా మార్చుకున్నాను. కాబట్టి సినీ ఫీల్డ్ గురించి కొంచెం అవగాహన నాకు ఉంది. అందుకని ఆ మాటలు తెలియజేస్తున్నాను. సినీ ఫీల్డ్ తెర మీద కనబడే అంతగా, ఆ పిక్చర్ ఉన్నంతగా ఆ నిజ జీవితంలో వ్యక్తులు కనబడట్లేదు. అది నాకు అర్థమైంది ఎప్పుడు అని అంటే, ఆ స్థితి నుండి బయటికి వచ్చిన తర్వాత, ఆ స్థితి నుండి నేను పరిపూర్ణంగా విడిపింపబడిన తర్వాత, ఆ స్థితి నుండి నేను విడిచి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది. అప్పుడు దేవుని కృపకు నేను పాత్రుని అంగీకరించిన తర్వాత దేవుడు నా పట్ల, నా కుటుంబం పట్ల కనికరం చూపించి దేవుడు గొప్ప గొప్ప కార్యం చేశాడు. నా తమ్ముళ్ళు చదువుల విషయంలో కానీ, మా వివాహాల విషయంలో కానీ దేవుడు మహా కనికరం చూపించి అన్ని విధాలుగా దేవుడు కార్యం చేసి దేవుడు మమ్మల్ని దీవించి అన్ని విధాలుగా మమ్మల్ని మేలుతో తృప్తిపరిచాడు. తృప్తిపరిచిన దేవునికి కృతజ్ఞతని నేను కూడా నా కుటుంబం కూడా కలిసి దేవుని పనిలో నిమగ్నమై ఉన్నాను. దేవుని సేవను నేను నా దేవునికి మహిమ కలుగును గాక. యేసు క్రీస్తులు పరిపూర్ణంగా మనము క్రీస్తును అంగీకరిస్తే దేవుడు చేసే మేలులు ఎంత గొప్ప. నా జీవితంలో జరిగిన కొన్ని సంగతులు నేను మీతో పంచుకుంటాను. నాకు 35 ఏట వరకు పెళ్లి కాలేదు. 35 ఏట వరకు నాకు ఎందుకు పెళ్లి కాలేదు అంటే, నా తమ్ముళ్ళ చదువుల విషయంలో నేను కొంచెం ఆలోచన చేశాను. వచ్చే భార్య ఎటువంటిదే ఉంటుందో, నా తమ్ముళ్ళు చూసుకుంటుందో చూసుకోదో, ఒకవేళ నా తమ్ముళ్ళు ఒకవేళ చదువు మధ్యలో ఆగిపోతే వారి భవిష్యత్తు పోతుంది కదా అన్న ఆలోచన కలిగి నేను ప్రభువులో స్థిరుడిగా ఉన్నప్పుడు వచ్చిన ఆలోచన ఇవన్నీ కూడా ఆ ఆలోచన నేను 35వ ఏట పెళ్లి చేసుకున్నాను. 35 ఏట వరకు నేను పెళ్లి అన్న మాట మా ఇంట్లో కానీ మా అమ్మా నాన్న కానీ ఎవరి దగ్గర చెప్పుకున్న వ్యక్తి కాదు. ఎవరు కూడా మా అమ్మ నాన్నకు ముందే చెప్పేశాను, నాకు పెళ్లి ఇప్పుడే వద్దు అని. ఆ క్రమంలో వాళ్ళు కూడా ఎక్కడ చూడట్లేదు. అందులో మేము అన్యుల నుండి బయటకు వచ్చాం కాబట్టి, హైందత్వం నుండి బయటకు వచ్చాం కాబట్టి మాకు బంధువులు ఉన్నారు. అయితే వాళ్ళని చేసుకోవడానికి మాకు ఇష్టం లేదు. ఎందుకంటే యేసు ప్రభును అంగీకరించిన బిడ్డలేక నమ్రత మాకు తెలుసు. యేసు ప్రభును అంగీకరించిన బిడ్డలేక ఆ శైలి, ఆ మాట తీరు, ఆ యొక్క పరిశుద్ధత మాకు తెలుసు. కాబట్టి నేను ఆ క్రమంలో వివాహ విషయంలో కూడా నేను ఆ క్రీస్తును వెంబడించిన బిడ్డలను చేసుకోవాలని నిర్ణయం చేసుకున్నాను. నేను నా తమ్ముడు ఇద్దరం కలిసి. అలాగూ నేను 35 ఏట నేను వివాహం చేసుకున్నాను. వివాహం చేసుకున్నప్పుడు చాలా మంది మా బంధువులు అన్నారు, ఈ నీకు వయసు అయిపోయింది, నీకు పిల్లలు పుట్టరు, నీకు పెళ్ళైనా కానీ నీకు పిల్లలు పుట్టరు అని చాలా మంది ఎద్దేవా చేశారు. నీకు 35 అయిపోయింది, అందులో నువ్వు తాగి తాగి నీ నరాలని బలహీనత అయిపోయింది, నువ్వు దేనికి పనికిరావు అని చాలా మంది నన్ను ఎద్దేవా చేశారు. నన్ను పలు విధాలుగా కూడా ఇక వీడి పెళ్లి చేసుకున్నా కానీ వృధానే అని చెప్పిన సందర్భాలు నేను విన్నాను. అయితే దేవుని మహాకృపను బట్టి దేవుడు మాకు మమ్మల్ని ప్రేమించి, నా భార్య పేరు శారా, ఆమెకు నాకు ఇద్దరు బిడ్డలు దేవుడు ఇచ్చాడు. ఇప్పుడు బిడ్డలు ఎదిగి దేవుని ఆ పనిలో వారు కూడా పాలు భాగస్తులు ఉన్నారు. అలాగే మా తమ్ముళ్ళు ఇద్దరు కూడా దేవుని పరిచర్యలో ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. వారు కూడా వారి వివాహాలు కూడా క్రీస్తు నామములోనే జరిగింది. యేసు ప్రభువును అంగీకరించిన వారి జాబితాలోని మా తమ్ముళ్ళు కూడా వివాహము దేవుడు చేయించాడు. ఒక ప్రత్యేకత దేవుడు మాకు ఇచ్చాడు. ఆ ప్రత్యేకత మా గ్రామంలో ఎవరికి లేనంత ధన్యత దేవుడు మాకు ఇచ్చాడు. అన్ని విధాలుగా నేను మొదటి వీడియోలో చెప్పినట్టు కూలి చేసుకునే బ్రతుకులు మావి. దేవుడు మమ్మల్ని ఆ స్థితి నుండి విడిపించి పరిపూర్ణంగా దీవించాడు. మెట్టుకు మెట్టుకు దీవించాడు. పిల్లలు పుట్టరు అన్న ఆ నోటితోని మా పిల్లల్ని ఎత్తుకొని ముద్దాడారు. మా పిల్లల్ని ఎత్తుకొని పరిపూర్ణంగా వారు నన్ను ఏమి పలకలేక అలాగూ వారు నన్ను చూసి వెళ్ళిపోయినా అది నేను గమనించాను కూడా. నా దేవునికి నేను thanks చెప్పాను. నా దేవునికి నేను స్తోత్రం చెల్లించాను. నా దేవుడు చేసిన మేలును నేను స్మరించుకొని ప్రభువుకు నేను కృతజ్ఞుడై ఉన్నాను. కాబట్టి అన్ని విషయాల్లో దేవుడు నాకు నా ఇంటికి మేలు చేసి కృపణించాడు. కాబట్టి అంటే దేవుడిని మీరు కూడా అంగీకరించి దేవుని మేలు పొందాలని మనం చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.